కబుర్లు వస్తారని అప్పుడప్పుడు గ్యాస్ వేడి వేడి అన్నం వాడి పెడతారు. చికెన్ మనపాలే, మటన్ మనపాలే. అది సుధం నచ్చలేదంటే పిల్ల కారపప్పు వేసి కోడిగుడ్లు ఉడకబెట్టేస్తారు. ఉప్పు కారం తినే చెత్త రోజు కింద ఊరుతుంది కానీ ఎందుకు కరగదు, ఎందుకు కరుగుతుంది అమ్మా?
ఓ నాయ్యా,
ఏంది నావో
అరగనంటారే
అస్సలే అరగే.
మన నిన్న హుజురాబాద్ కథ వైరంగా చూడలేదు. ఇట్లా
ఎందుకు
మనం జమ్ముకుంట బస్సాలో చూడలేదా?
ఎవరు
ఒక ముసలైనకు కాళ్ళకేళ్ళు లేవు, చేతులకేళ్ళు లేవు, మొండి చేతులు మొండి కాళ్ళు ఆయన కింద పూసిపోయినట్టు.
ఈ ఏమిటి మనసు? ఆయన భార్య ఆయన కాలు కూడా తరగలేదు, కరగలేదు పిల్ల.
మరి ఎట్లా ఎరిగినట్టు ఎర్ర పిల్లగా
ఆయన ఏం జన్మలు ఏ పాపం చేసిండో, ఆడిబిడ్డని తిట్టిండో, అర్థవాన్ని కొట్టిండో, ఆయన కచ్చింది గుని కుష్టాది పెద్ద రోగం అన్నారమ్మ.
ఏ పాపం చేయలేదా? ఓ నాయ్యో,
ఏంది నావో?
నీ కాళ్ళు కడుగుడు తప్పాలంటే అయిన ఖర్చు రోగం నీకత్తే మంచుకుండు.
ఆహా.
బంగాళాదుంప పోరన్నా అయ్యద్దు.
రమ్మంటా భర్తలైనా, రమ్మంటా భర్తలైనా భర్తలు తీసుకున్నది. రమ్మంటా భర్తలైనా భర్తలు తీసుకున్నది. బంగారి భవనాలుగా నారాయణ నా పరాలో
అరే రే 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 అబ్బా, ఓ ఓ లేకలేని ఒక ఎప్పుడు కూర్చుంటావురా నువ్వు? ఇంకా ఓ ఎంత ముద్దుగా చూస్తాను.
రమ్మంటా భర్తలైనా భర్తలు తీసుకున్నది. వరకు వరకు పెట్టనమ్మా బంగారి భవనాలుగా భవనాలు
లేపుతాలే, లేపుద్దు లేపుద్దు.
భవనాలు రిల్లుకున్నది. అరవై ఆరు కూరలైనా ఐదు వందల చెట్లు చేసినా డెబ్బై ఆరు కూరలైనా నీకంటే ఎక్కువ లేదు.
నాకెవ్వరున్నారు, నాకంటే ఎక్కువ నాదా నీకెవ్వరున్నారయ్యా? ఆకలైనా కడుపుకైనా అమ్మవారు అమ్మవారు చూడు అరవై ఆరు కూరలు అల్లమా పచ్చల్లే భర్తకు అన్నం పెట్టింది, అంగబట్టలు వేసింది రామయ్య.
మరి ఆ భార్య భర్తల భవనాలు నిండినప్పుడు అరవై ఆరు కూరలు అవనవల సల్లా డెబ్బై ఆరు కూరలతో దేవనవల సల్లతో భర్తకు అన్నం పెట్టినప్పుడు అన్నం తిన్న రాజు పౌడపి మహారాజు భార్య కాలుగోరు కాచి కంటిరెప్పు దాకా కళ్ళ చూస్తే మరి రోజాన రోజు నేను కచ్చిరికాడు పోయి వచ్చే వరకు నా భార్య కిలకిల నవ్వుకుండా నా ప్రాణం కడిగి నన్ను లోగిలి నింపుకొని అన్నం పెట్టేది. మరి ఇలా సిలికల్లాంటి ముఖం చిన్నవేంది, అవసరాంటి ముఖం ఆలిపోయింది, కాలికొండ మామిడల కడ చిన్నవేంది, మండలి మామిడల మనసు చిన్నమాయనమ్మా. అందుకే అన్నారు తరులారా, భార్య అంటే ఒక కనుగుడ్డు లాంటిది, భర్త అంటే ఒక కంటిరెప్ప లాంటి వాడు. భార్య కష్టం వచ్చినాడు భర్త ఆదుకోవాలి, భర్త కష్టం వచ్చినాడు భార్య ఆదుకోవాలన్నారమ్మా. భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకం ఒకటి, సత్తి పురుషులు ఒకటైతే స్వర్గలోకం ఒకటన్నారు. ఎద్దు ఏడ్చిన అవసరం ఆరు వేసిన గొప్ప ఏనాడు చేసుకురాదన్నారమ్మా. మరి ఇంటికి లక్ష్మి ఇల్లాలు అన్నారు. ఇల్లాలు చిన్నపోతే ఇల్లంతా చిన్నపోతుంది. కడగల్ల ముఖం కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే అన్నారమ్మా. మరి పొద్దంత మగవాడు అడిగి పోయి అరవ కష్టం చేసి వచ్చే వారికి ఇంటికాడున్న భార్య సేద తీర్చాలి కానీ సమస్య కాకూడదన్నారమ్మా. పొద్దంత మగవాడు అడిగి పోయి అరవ కష్టం చేసి వచ్చే వారికి ఇంటికాడున్న భార్య కిలకిల నవ్వుకుంటా చెబుతూ నీళ్ళు తెచ్చి కాచి భర్త చేతికి ఇస్తే అడవిలో చేసి వచ్చిన కష్టం అడవిలో నివారణ అవుతుంది అన్నారమ్మా. ఎందుకు చిన్నవేంది కావచ్చు నా భార్య? ఈ యొక్క గుర్రాలు ఇళ్ళ రాజ్యాలు లక్షలాది డబ్బున్నది, కోట్లాది ఆస్తున్నది. ఈ ఏటి మీద ఎట్ల వంద పాటి మీద బర్ర వంద తన కనుక మేడలు దండి మేడలు ఉన్నాయమ్మా. అందుకే తరులారా, ఆకాశం ఆటలు కనుక నేను ఆడిదాని మరవు నీళ్ళ శాపడులు లెక్క పెట్టిన మానవులు లేకపోయనమ్మా. అలా కోమలేని కొరకు చిన్నబోతివే బామ, కోమలేని కొరకు అలా చిన్నమైన కారణము నాకు తెలపావే బామ, చిన్నమైన కారణము. అలా మధురన్న మాట మామ, మాట తెలపావే బామ, మధురన్న మాట మామ. ఇవాళ ఎన్ని లేక చిన్నవేనా, బంగారం లేక చిన్నవేనా రా, కట్ట తినలేక తిట్ట పొలవడం లేక రంది మేనమా బామా. అలలా మగవారో చిన్నదానా అలలా మగవారో చిన్నదానా మాటన్నా తెలుపరాదే మగవారో చిన్నదానా. అలలా చెలియా చెంచాలలేసి మగవారో చిన్నదానా చెలియా చె
రాణి, అయినా ఏమాత్రం ఇష్టం అనిపిస్తలేనా?
అయినా నీకు ఏమాత్రం ఇష్టం అనిపిస్తలేనా?
ఇష్టమైతేనో ఇష్టమైందను,
ఒకవేళ నీకు ఇష్టం అయితేనే ఇష్టమైందాను, ఒకవేళ నీకు నేను ఇష్టం కాకపోతే
ఒకవేళ ఇష్టం కాకపోతే ఈ ఊళ్ళో ఎవరికన్నా తోలిపోతా.
మా ఊళ్ళో ఎవరి కర్ర తోలు. ఓరి వారి దీని దక్కన
ఓ
ఇగో
రాజు నుంచి పిలిపించింది ఎనికే నార యుద్ధానికి.
ఓరు వారి వాళ్ళు నాయలు దేవుని కోలే లెక్క చూస్తారు, నీ పిల్లల కోసానికే వచ్చారు వాళ్ళు.
ఎవరు చూస్తారో చూస్తలేరు కానీ టిక్కెడి పోతలు అయితే దీన్నే చూస్తాను రా.
పెద్ద
దేవరాజ్ దేవరాజ్ ఆగో దేవరాజ్ లైన్లో ఉన్నాడు, ఏం కాదు.
దేవరాజు చెల్లి అవుతుంది. అలలా మగవారా చిన్నదానా అలలా మగవారా చిన్నదానా మా తెలుపరాదే మగవారా చిన్నదానా. అలలా చిన్నమైన కారణం పోదం అలలా చిన్నమైన కారణంబు నాతోటి తెలుపరాదే చిన్నమైన కారణంబు. రాందిలేని మానవుడు యుగమందు జగమందు ఎవరున్నారే మామ. ముసలి తల్లికేమో ముచ్చట వీధిరంది, ముసలోడికి సుట్ట వీధిరంది, పసిపిల్లకు పాల వీధిరంది, కన్యకు సొమ్ముల వీధిరంది, ఈ యశకాంతకు ఎవడు రాలేదన్నారందన్నారమ్మా. బామ రాందిలేని మానవుడు బామ రాందిలేని మానవుడు ఎవరన్నా ఉన్నరానే రాందిలేని మానవుడు. బంగుళాలు లేనోడికి బంగుళాలు లేదన్న బాధ, బంగుళాలు ఉన్నోడికి బల్ల పీటల వీధిరంది, పడారి లేనోడికి లేదన్న బాధ, పడారి ఉన్నోడికి పాట కుల వీధిరంది. తాగేటోనికి ఇక తాగాలి, ఏ సమయం ఏడ తాగాలన్నారంది, లొలి పెట్టుకునేటోనికి ఎక్కడ లొలి పెట్టుకోవాలరందన్నారమ్మా.
అంత నీకే.
బామ బామ ముత్యాల గన్నే ఎందుకొరకు చిన్నవేనము రాఘవ రామచంద్ర. అయినా ఎందుకొరకు చిన్నవే, అయినా ఎందుకొరకు చిన్నవేనవు?
అయినా ఎందుకొర తిన్నవేనవే? తిన తిండి లేదా, కట్ట వస్త్రము లేకనా, పెట్ట సొమ్ము లేకనా, హాయందు గుడంబ లేక చిన్నవేనవా?
తినా తిండి లేకనా, కట్ట వస్త్రం లేకనా, పెట్ట సొమ్ములు లేకనా, ఆయతందు కూడా ఓరి వారి ఆడలు సుధం కూడా అమ్మ తాగుతారా?
ఓ ఓ అయ్యా నీకేమరకు ఆడోళ్ళు కూడా ఆయన కాంచెలే షేరుకు రెండు వందల రూపాయలు అయింది. ఆడోళ్ళు అంబర్ బుక్కిన కాంచెలు ముప్పై రూపాయలకు ఒక అంబర్ అయింది. లాక్డౌన్ లో నూట యాభై రూపాయలు పెట్టిన దొరకలేదు అయ్యా. పత్తి చేనులో పోతే సార్కు ఒక అంబర్ పొట్ట ఉంటుందిరా శంకరి.
ఒరి వారి ఈ పొల్ల తంస గీ బొరండి తాగుతారా? ఈ పొల్ల
వారు వారు మన పద్ధతి కాదు దొరకలేరు ఒక్కటన్నా
ఏ ఈ పొల్ల తాగుతారా బరండి?
కచ్చా కొడుకా మరి
ఇక ఆడళ్ళు కూడా ఇట్రా బావా,
బా మరదలా.
వాడు అంగిస్తాడమ్మా ఇంకో ఇంకోసారి.
ఆడళ్ళు కూడా అది అమ్మారు బుక్కేది ఆ లంజ కొడుకే వెనక.
ఏ లంజముండా
వాడి చిన్నవ మొన్న బగ్గ కూడా అమ్మ అమ్మారు వేసుకొని కరుపా చేసే పొక్కలం అన్నది రా.
అదేమా ఎండకు బీపీ డౌన్ అయింది,
నీ చిన్నవ మానవ లేదు.
నీకు ఇజ్జత్ ఉంటుందిరా.
ఎందుకు చిన్నవైన వంటివి నాదా? ఓ నాదా, ఓ అయ్యా, మనకు ధనం ఉన్నది, డబ్బు ఉన్నది, ఎండి బంగారం ఉన్నది, కోట్లాది ఆస్తి ఉన్నది, కొడుకు సంతానం ఉన్నదమ్మా. ఎందుకు చిన్నమైన వంటివి నాకు? అందుకే బుజ్జి చిట్టి చిన్నక, అందుకే అంటారు తల్లులారా, భార్య కట్టమత్తే భర్తల్లరు, భర్త కట్టమత్తే భార్య అల్లరు. భార్య కట్టాలని సగం పంచుకున్నోడే భర్తల్లరు, భర్త కష్టాన్ని సగం భావం పంచుకున్నదే ఈ భార్య అన్నారు. నువ్వు తప్ప బలగ ఎవరు నాదో. ఇయ్యా నాదన ప్రాణనాద ఓ నాదా, నాద ప్రాణనాద ఓ నాదా, ఆది నారాయణుడ నారాయణ, నాద పౌడంపి రాజా ఓ నాదా, తిండి లేక నేను చిన్నవోలే. అయ్యా నాదన ప్రాణనాద ఓ నాదా, ఏడు మీద ఎడ్ల మంద మనకున్నదే, ఎక్క గుర్రాలు ఉండే ప్రాణనాదా, నీళ్ళ రాజ్యాల వల్ల మనకున్నయా, నాదన ప్రాణనాదా ఓ నాదా, కోట్లాది రాజ్యాల్లా కలిగి ఉన్నదే, కొడుకు సంతానం వల్ల మనకున్నదా, అధిక సంపాదన ఉండే ప్రాణనాదా, ఆడవిల్లాలు సంతులు లేపాయనా, కొడుకు తోడ మనకొక బిడ్డుంటే
మనకొక్క బిడ్డ ఉంటే
రేపు రేపాటి కల్లా ప్రాణాలా
రేపు రేపాటి కల్లా మారాలా.
ఎడ్డిదో గుడ్డిదో బిడ్డ ఉంటే
ఏదో బిడ్డ ఉంటే
చిన్ననాడు చిన్నది ఆడపిల్ల
నానాడు నాదే అడవిలా
పెరగంగా పెద్దది మన బిడ్డ.
పెరగంగా పెద్దది అడవిలా.
నాదా మొగోనికి ఒకటే వంశము నాదా, ఒకటే గోత్రమే. ఆడదానికి నాదా రెండు వంశాలు రెండు గోత్రాలు నాదా. ఆడదానికి రెండు వంశాలు ఎట్లా, రెండు గోత్రాలు ఎట్లనో అంటే పుట్టిన కాడికి వెళ్ళి ఆడది బాబు ఆ అవ్వగారి వంశం మోస్తుంది, అవ్వగారి గోత్రం ఉద్ధరిస్తారు ఆడళ్ళు. పెరిగి పెద్ద అయినాక పెళ్లి చేస్తే మెడలోన మంగళ్యం పడితే ఆడిది అత్తగారి వంశం మోతుంది నాకు, అత్తగారి గోత్రం ఉద్ధరిస్తారు ఆడళ్ళు. ఓ కాడ ఉడతది ఆడది, ఓ కాడ చచ్చిపోయి సమాధి అవుతుంది ఆడది నాదా. ఆడదాని జీవితమే అరబంధమైన బతుకు నాదా. మనకు ఒక బిడ్డుంటే ప్రాణనాథో
మనకొక్క బిడ్డ ఉంటే
కాలుగడి కన్యదానం మనం చేస్తే
కల్గడి కళ్యాణం మనం చేస్తే
అత్తగారి ఇంటికాడ బిడ్డున్న నాడే
అత్తగారి కాడ బిడ్డున్నాడే
ఒళ్ళని తీర్చడం వచ్చి ప్రాణనాథా
వచ్చే మంత్రాన్ని
నాదా. ఒళ్ళని తీర్చడం వచ్చి మంచాల అంటే నాదా ఇక్కడ జ్వరం వచ్చిన సంగతి అత్తగారింటికాడున్న బిడ్డకు ఏర్పాటైనాడు. మాయకు జ్వరం వచ్చిందాటనని మామకు జ్వరం వచ్చిందాటనని బిడ్డ పాలు పోసి పరమన్నం అందుకొని సద్దిముళ్ళ కట్టుకొని నేను మామను చూసొద్దనని మాయను చూసొద్దనని బిడ్డో మన బిడ్డ వచ్చే వరకు నాదా మంచము తరుగుడయి మంచాల వండుకున్న అయ్యను చూసిన బిడ్డో అవ్వను చూసిన బిడ్డకు ఏ బిడ్డకు దుఃఖమాగు నాయనా నీకే కొడుకు దానం మొయ్యలేదా బాబు, ఓ అవ్వా నీకే కొడుకు తానం మొయ్యలేదా అవ్వా, నీ తల చూడబోతే ఉడతలు చీకిన తాటి పండోలున్నావా అని కడుపులో నీళ్లు కాగబెట్టి నీకు దానం పోసి నాకు దానం పోసి బట్టిడిసి బిడ్డ బట్టగట్టి తెచ్చిన పరమాన్నం నీకు తినబెట్టి నాకు తినబెట్టి నాలుగు రోజుల పాటు మన బిడ్డ అరుచుకొని నాలుగు రోజులకు ఏ బిడ్డకైనా సంసారం అది కత్తది, పిల్లలాది కత్తడు, భరతాది కత్తడు. ఓ నాయనో నేను మళ్ళా నాలుగు రోజుల కత్తనే బాబాని ఆ బిడ్డ అత్తగారింటికి పోతది నాదా. మానవ జీవితం అంటే మనమ సిద్ధం కాదు. కరెంటు బుగ్గ ఎలాంటిదో మానవ జీవితం అలాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయే తెలియదు నాదా. ఈ మానవ ఈ బొందిల జీవి ఎప్పుడు బంధువు జరిగేదెవరికి తెలియదే అయ్యా. నాదా మన కరవ తక్కువ ఈ ప్రాణనాలు మన బాధ వెళ్ళిపోతే ఓ నాదా, మన బాధ వెళ్ళిపోతే ఓ నాదో అయ్యా. సర్కారు పైగా ఆగది, సావు మతను ఆగది నాదా. ఇక్కడ చచ్చిపోయిన మతలావు అత్తగారింటి కాడున్న బిడ్డకు కొయ్యవైన కన్ను, మొయ్యవైన కన్ను, పత్తేరమైన కన్ను, పరిగిపోయిన కన్ను, అవ్వ చచ్చిన మతలావు చచ్చిన మతలావు బిడ్డకు ఆ బిడ్డకి ఏర్పాటయినాడు. మొన్న మాయ మంచిగానే ఉండే, మామ మంచిగానే ఉండే, మా నాయన ఎట్లా చచ్చిపోయినాని ఆడదాని గుణమే ఆత్మగల్లా గుణపునాదా. చేతుల పని చేతులు ఇడిచిపెట్టి తలుపు తాళవనక సేరు శనకనక తలమోదకుండా సాజరుచుకుంటా అవలార మామ చచ్చిపోయిందాట, మా నాయన చచ్చిపోయిందాట రాని ఇక తల మోదుకుంటా బిడ్డ మన బిడ్డ చదువుకుంటా.